ఇదిగోండి కాయలు. కాయలు ఎలా కొయ్యాలంటే ఇలా చేత్తోనే కొయ్యొచ్చు, కర్రతో కూడా కొయ్యొచ్చండి. నడవండి, వర్షం వచ్చేసి ఎలా ఉంది.
ఇప్పుడు అందరూ నడిచే
నడవండి. చిన్న బకెట్తో బత్త సరిపోతాయా?
సరిపోతాయి. ఇందాక కోసాం కదా.
ఫుల్లుగా మబ్బట్టేసింది.
మన ఇద్దరం తీసి.
ఇదిగోండి ఇవి వచ్చేసి బత్తాకాయలు.
పైన. మీరు రండి.
ఇదిగోండి ఇయే మా తమ్ముడు ఆవులు. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది. నడవండి నడవండి తల్లి.
నడవండి.
అక్క ఉరకలేకపోతుంది.
అన్నీ వచ్చేసాడుగా, ఎదరొచ్చేసాడు.
ఇదిగోండి ఇదే మా తమ్ముడు కౌలు కుచ్చుకున్న నిమ్మ తోట.
కాళ్ళు కడుక్కోండి వెళ్ళి. రే ప్యాంట్ తడిసిపోద్ది, అమ్మ కడిగిద్దా. బట్టలు సర్దేస్తే ఓటు ఎత్తాకి వెళ్దాం, అర్థమైందా? అయిందా? ఆ కార్డులది, ఐడెంటిటీ కార్డులది. ఆదిత్య, మేము ఓటేస్తాకి వెళ్తున్నాం, జాగ్రత్తగా ఆడుకోండి. ఇందా. పట్టుకుంటావా? ఉన్నాడు. జాగ్రత్తగా ఆడుకోండి. అక్క బయట ఉంది. ఆ? మరి వెళ్తున్నా. బాయ్ ఆదిత్య, బాయ్. నడు. యాస్మిని, జాగ్రత్తగా ఆడుకోండి. ఇందా. చీపురు కట్ట ఇక్కడ తెచ్చారా? చిరాకు చేయకండి అవన్నీ. ఈ తాపీ తీసింది ఎవరిది? తాపీ, తాపీ మళ్ళీ అందులో పెట్టండి. సరే, ఓటేస్తాకి వెళ్తాం. ఎరా, ఎక్కడికి వెళ్ళారు? ఆడుకుంటాకి వెళ్ళారా? దా. అక్కేది మరి? మీరు కాకేసుకుని వెళ్ళి అన్నం తిందురు కానీ వెళ్ళండి. వెళ్ళమ్మా. మనం పావుతక్కువ 1 గంటకో ఎన్నింటికో వెళ్ళాం. 10 నిమిషాలు పావుతక్కువ 1 గంటకో వెళ్ళాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది? 3:30. తలుపు వత్తలేదంట చూడు, వచ్చింది కదరా.
కాళ్ళు కడుక్కో. నేను కేకేస్తుంటే వెళ్ళిపోతారా? ఇగో ఓయ్, 100 రూపాయలు లేవే అక్కడ?
చిల్లర లేవా?
చిల్లర రేటనుగా 400.
అంటే చిల్లర ఎత్తారా? అక్కడేమంటే ఏది చూడలేదా?
చూడలే. చేట ఏదైనా తేవాల్సింది.
మన డబ్బులు పంచారా? ఆకో డబ్బులు మరి ఇల్లు వెనక్కి వచ్చేసాంగా, ఇంకే డబ్బులు వస్తాయి?
కాదు.
మర్చిపోయాను. సరిపోను.
ఆడుకుంటున్నారు ఇక్కడ తెలుగా. ఆ? ఇక్కడ లోనంటే అది గోడ తడిపేటప్పుడు తడిసిపోతాయి సబ్బులు. ఆ? నడు, అతికెలు వేసేస్తున్నావు అంటున్నా కానీ గోడ తడిపేటప్పుడు నువ్వు చూడకపోయావంటే తడిసిపోతాయి. పొడి పొడి ఆడతా రావాలి, అర్థమైందా?
వస్తే మెత్తగా అయిపోద్ది కదా, పొడి పొడిలాడితే ఎలా వద్దు?
రావాలి మరి. ఇకపోతే ఈరోజు మాత్రం పనోళ్ళు అయితే రాలేదండి. సిమెంట్ అందించే కుర్రోడికి జ్వరం అంట. ఈరోజు పని వాళ్ళు అయితే రాలేదు. బయట మనకి వంగ మొక్కలు ఉన్నాయి కదా, అసలు ఆ వంగ మొక్కలు ఎలాగున్నాయో ఒకసారి నేను మీకు చూపిస్తాను. మొన్న ఎప్పుడూ అవి పిలకలు వచ్చినాయి కదా వేళ నుంచి, అవి అసలు ఇప్పుడు ఎలాగున్నాయో చూపిస్తాను ఆగండి. నాకు ఇంటి పని అయిపోద్దేమో ప్రశాంతంగా మొక్కలు పెంచుకుందామంటే ఇంటి పని అవుతలేదు. లేకపోతే నాకు మొక్కలు పెంచుతూ ఎంత ఇష్టమో. ఎరా మొహం కడగలేదు ఇప్పుడు దాకా? ఒకసారి లేగా అమ్మ అక్కడ ఒకసారి.
మొక్కలు పూత మీదే ఉన్నాయండి. పూత మీద ఉన్నాయి. బెండకాయలు మాత్రం కాసేసినాయి. పసుపు అయిపోయినట్టు ఉంది సాయంత్రం. బయటికి ఈ లోపు నేను చీపురు గడ తెస్తాను. మనం మిరగాయలు కొని 2 నెలలు దాటిపోద్దా?
జోడలేసేస్తున్నాను.
కింద పోద్ది, కింద నుంచి పెట్టు బేగరా.
నడు.
ఇంటి పని ఇక దగ్గరికి వచ్చేసింది కాబట్టి కారం ఆడిచ్చేస్తే ఎక్కడ ఇక్కడ పోసేస్తాం. ఇక్కడ ఇది శుభ్రంగానే ఉంది.
ఆ ఎట్టు బరువు కింద, ఆ ఎట్టు బరువు కింద. బత్తా వెనకలాగు. బాగా మెత్తగా ఉన్నాయా?
ఇవాళ రేపు ఆరితే సరిపోద్ది.
బాగా పలచగా ఆరదిప్పు.
సరిపోద్ది. ఎక్కువ రోజులు ఆరబెట్టినా తెల్లబడిపోతుంది.
ఆరబెట్టమంటే ఆడిచేయాల.
రేపు పొద్దున్న ఆడిచేద్దాం.
ఇవాళ అంతమని అగ్గేసిందంటే పొలమంట ఆరిపోద్ది.
అవును.
పైన అగ్గి నేను ఈ డాబా ఈటికి పొలమంట ఆరిపోద్ది.
బాగా బాగా ఆరుతాయి.
కింద ఈటికే బాగా ఆరుద్ది.
శుభ్రంగా ఉంది కాబట్టి బరకం కూడా వేయలేదు.